Welcome to P M seven Varthalu. Lady Aghori వర్షిణిని కొనటానికి ప్రయత్నించడం ఓ విచిత్రం. రోజు రోజుకి లేడీ అఘోరి సంచలనాలకు మారుపేరుగా నిలవటం నిజంగానే ఓ చిత్రమైన విచిత్రం. తాజాగా వర్షిణి పేరెంట్స్ అఘోరీపై సంచలన ఆరోపణలు చేశారు. వర్షిణి తనతో పంపించాలని, దానికి బదులుగా మూడు కోట్లు ఇస్తానని అఘోరి తమను కోరిందని అన్నారు. బాండ్ పేపర్ మీద సంతకాలు చేయమని కోరగా తాము ఒప్పుకోలేదని వర్షిణి పేరెంట్స్ తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్తే, లేడీ అఘోరి వ్యవహారం రచ్చకెక్కింది. ఆమెపై వర్షిణి తల్లిదండ్రులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. క్షుద్ర పూజలు, వశీకరణ చేసి తమ కూతురు వర్షిణిని అఘోరి వశపరుచుకుందని అన్నారు. అంతేకాకుండా డబ్బు ఆశ చూపి వర్షిణిని తన వైపుకు తిప్పుకుందని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా వర్షిణి పేరెంట్స్ లేడీ అఘోరికి సంబంధించి సంచలన విషయాలు బయటపెట్టారు. అఘోరి తమ ఇంట్లో వారం రోజుల పాటు ఉందని, ఆమె ఏ క్షణం ఎలా ఉంటుందో ఆమెకే అర్థం కాదని వారు తెలిపారు. అఘోరి కాసేపు నవ్వుద్ది, కాసేపు ఏడ్చుద్ది, మరి కాసేపు కొట్టుద్ది అని పేర్కొన్నారు. అంతేకాకుండా తమ ముందే తమ కూతురు వర్షిణిని అఘోరి ఎన్నోసార్లు కొట్టిందని అన్నారు. అఘోరి తమ వద్దకు వచ్చి మీ కూతురికి సాధన నేర్పిస్తాను, నాతో పాటు పంపించేయండి అని అడిగిందని, కానీ దానికి మేము అంగీకరించకపోవడంతో తమ ఇంటి నుంచి వెళ్ళిపోయిందని వారు తెలిపారు. అంతేకాకుండా వర్షిణి పేరెంట్స్ మరో షాకింగ్ విషయాన్ని వెల్లడించారు. వర్షిణిని తనతో పూర్తిగా పంపించేస్తే దానికి బదులుగా మూడు కోట్ల రూపాయలు ఇస్తానని అఘోరి తెలిపిందని వర్షిణి పేరెంట్స్ షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. అందుకోసం ఒక బాండ్ పేపర్ మీద సంతకం చేయాలని అఘోరి తమను అడిగిందని, అయితే దానికి తాము ఒప్పుకోలేదని వారు తెలిపారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. లేడీ అఘోరికి వర్షిణి అవసరం ఏంటి? ఎవరికైనా ఆసక్తి ఉంటేనే వారి తరపు వారు అంగీకరిస్తే అటువంటి వారికి సాధన నేర్పించడం సహజం. కానీ వర్షిణి విషయంలో అఘోరి ప్రయత్నాలు పలు సందేహాలకు తావిస్తున్నాయి. అలాగే వర్షిణిని ఇస్తే మూడు కోట్లు ఇస్తాను, బాండ్ రాయండి అనటం కూడా ఆలోచించాల్సిన విషయమే అంటున్నారు ఈ విషయం తెలిసిన వారు.